అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మనం నిన్నటి వీడియోలో చెప్పుకున్నట్లుగా ఈరోజు మన ఈవో టెక్ ప్లస్ 575 యొక్క టైర్ల గురించి మనం తెలుసుకుందాం. సో మనం ఈ వీడియోలో చూసుకున్నటువంటి టైర్లు వచ్చేసి అపోలో FX 333 14.9 28 టైర్లు మనకు ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా చూసుకుంటే ఫ్రంట్ టైర్లు కూడా అపోలో కంపెనీకి సంబంధించిన FX 222 టైర్లు ప్లస్ 9.5 28, సారీ, 20 జరిగింది. సో ఈ టైర్ల వల్ల మన బండికి ప్రత్యేకత ఏంటంటే మనం బురద, ఈ టైర్ల వల్ల మనకు ఏంటంటే మనం బురద పొలాల్లో అనగా ఎక్కువ దిగబాటు కైల్లో కూడా కానీ లేదా ఎత్తు వరాలు అంటే మా సైడ్ గినాలు అంటారు, కొందరు పక్క వరాలు అంటారు. సో ఆ వరాలు దాటే సమయంలో కానీ దిగబడకుండా సునాయాసనంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మిగతా టైర్లతో పోల్చుకుంటే ఈ టైర్కి వచ్చేసి 16 లెగ్గులు మాత్రమే ఉంటాయి. దీనివల్ల మనకు ట్రాక్షన్ అనేది బురద పొలాల్లో బాగుంటుంది. ఈ ట్రాక్షన్ వల్ల మనకు బురద పొలాల్లో దిగబడకుండా సునాయాసనంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు లెగ్గుకు లెగ్గుకు జానడు దూరం ఉండడం వల్ల బురద అనేది పట్టుకోదు. పట్టుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే బురద పొలాల్లో ముందుకు సాగుతుంది బండి ఈజీగా. ఎవరైనా కూడా రైతన్నలు 10 లక్షలు, మా బడ్జెట్ 10 లక్షలు అనుకుంటే మీరు ఖచ్చితంగా మహీంద్రా యూవో టెక్ ప్లస్ 575 బండిని ప్రిఫర్ చేయండి. సో వారు రైతన్నలు వారి పొలాలు కాకుండా మిగతా వారి పొలాలు కూడా దున్నుకునేట్టుగా ఉంటే ప్యాడీ టైర్లు అనేది ముందు ప్రిఫరెన్స్ ఇవ్వండి. సో ఈ ప్యాడీ టైర్ల వల్ల మీకు చాలా లాభాలు ఉన్నాయి. లాభాలతో పాటు నష్టాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇవి హై లెగ్ ఉండడం వల్ల <clears throat> ఎక్కడైనా బురద పొలాల్లో మనం దున్నేటప్పుడు రాళ్ళు ఉన్నాయనుకో మన టైర్లు డ్యామేజ్ కావడం జరుగుతుంది. సో అటువంటి రాళ్ళ పొలాల్లో మనం <clears throat> rotavator వేసేటప్పుడు కానీ కల్టివేషన్ చేసేటప్పుడు కానీ కొంచెం చూసుకొని జాగ్రత్త వహించి మనం దున్నుకోవాల్సింది వస్తుంది.